మంచి క్యారెక్టర్ నాకు ఈ సినిమాలో. ఏదైనా ఒక ఛాలెంజింగ్ రోల్ చేయడం అంటే ఇండివిజువల్గా ఒక మనిషి మీద మంచి గేమ్ ఆడే కథ. ఒక దెయ్యంతో నేను పడే బాధలు, నా కష్టాలు, నా బాధలు నాయే, నన్ను ఎవరు పట్టించుకోరు దాంట్లో. అలాంటి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు రవివర్మ గారికి, నా అవసరానికి డబ్బులు ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారికి, సంగీతాన్ని ఇచ్చినటువంటి బాలుస్వామి గారికి, అదేవిధంగా మా Racha Ravi గారికి, హీరోయిన్ గారికి, మాగంటి శ్రీనాథ్ గారికి అందరికీ ధన్యవాదాలు. మంచి క్యారెక్టర్ ఇది. ఒక రెండు నిమిషాలు సీన్ ఒకటి చేశాను. దెయ్యం ఉంది అని ఊహించుకొని చేసే సీను బాగొచ్చింది. ఆర్టిస్ట్ స్టామినా తెలియాలంటే ఆ మాత్రం క్యారెక్టర్ ఉండాలి. అలాంటిది నాకు మంచి స్టేటస్ ఇచ్చే క్యారెక్టరు. సినిమాలో చాలా సీన్స్ ఉంటాయి, అన్ని సీన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎనర్జెటికల్గా మనం ఎంత చేసుకుంటే అంత చేసుకుంటాను, ఏముండాలా అనేటట్టు ఉంది ఈ క్యారెక్టరు. ఆగస్టు నాలుగో తారీఖు ఉదయాన్నే వచ్చేస్తా థియేటర్లోకి సినిమా. బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Kirak RP.